నందమూరి బాలకృష్ణ ఫ్యామిలీని ప్రపంచానికి దూరంగా ఉంచేవారు. పిల్లలు పెద్దయ్యాక అందరూ మీడియాకు తెలిసిపోయారు. ఇక అయితే చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే బాలయ్య భార్య వసుంధర గురించి. వీరి పెళ్లి యాదృచ్ఛికంగా జరిగింది. నటన నుంచి విరామం తీసుకొని రాజకీయ అరంగేట్రం చేశారు నందమూరి తారక రామారావు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆయన పార్టీ ఏర్పాటు చేశాక చాలా బిజీగా ఉండేవారు. అప్పటికే ఈనాడు అధినేతగా రామోజీరావు పేరు పొందిన వ్యక్తి. తన రాజకీయం నుంచి ప్రజల సమస్యల వరకు ఎప్పుడూ జర్నలిస్టులతో చర్చిస్తుండేవారు రామారావు. ఓ రోజు రామోజీరావు ఇంటికి వెళ్లారు రామారావు. అప్పుడు ఓ అమ్మాయి టీ తీసుకువచ్చింది. ఆ అమ్మాయి ఎవరని అడిగారు రామారావు. నా ప్రాణ స్నేహితుడు సూర్యారావు కూతురు అని చెప్పారట. ఆమెనే వసుంధరాదేవి. ఆమె అంటే రామోజీరావుకు ఆయన సతీమణికి ఎంతో ఇష్టమట. వసుంధరను తమతో పాటు ఉంచుకుంటామంటే సూర్యారావు సరే అన్నారట. అప్పటికే సూర్యారావు చాలా ఫేమస్. శ్రీరామ మోటార్స్ అధినేతగా వందల వాహనాలే కాదు స్పేర్ పార్ట్స్లో రాణిస్తున్నారు. రామోజీరావు మన వసుంధరను బాలయ్యకిచ్చి పెళ్లి చేస్తే బావుంటుందని చెప్పారట. ఇంకేముంది, కొంతకాలానికే వివాహం జరిపించారు. అప్పుడు ఎన్టీఆర్, హరికృష్ణ వివాహానికి హాజరు కాలేకపోయారు. ప్రచారంలో బిజీగా ఉండడం వల్ల సాధ్యం కాలేదు. దీంతో రామోజీరావు పెళ్లి పెద్దగా వ్యవహరించారు. అప్పుడు బాలయ్య సోలో హీరోగా ఏ ఒక్క సినిమా చేయలేదు. పెళ్లి తర్వాత సాహసమే జీవితం సినిమాలో చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ముద్దుల కృష్ణయ్యతో స్టార్ హీరోగా నిలబడ్డారు. హీరోగా నిలదొక్కున్నాక పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో బ్రాహ్మిణి, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తేజస్వి, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మోక్షజ్ఞ బాలయ్య వసుంధర దంపతులకు పుట్టారు. పెద్ద వ్యాపారవేత్త కూతురు అయినప్పటికీ పెద్దగా బయటకు వచ్చేవారు కాదు వసుంధర. సినిమా ఫంక్షన్లకు కూడా వచ్చేవారు కాదు. ఇక ఆసక్తి గల విషయం ఏంటంటే ఈనాడు కలర్గా మారిన సమయంలో మొదట్లో సినిమా పేజీ పరిచయం చేశారు రామోజీరావు. మహిళల కోసం ఓ పేజీ ఏర్పాటు చేయాలనుకున్నారు. అయితే దానికి ఏ పేరు పెట్టాలనుకున్నప్పుడు తనకు కూతురు సమానమైన వసుంధర పేరు పెట్టారట. ఇలా ఆ పేరుతోనే ఇప్పటికీ కొనసాగుతుంది. బాలయ్య కుటుంబంతో రామోజీరావుకు ఇలాంటి అనుబంధం ఉంది.